కోసిగి మండల కేంద్రంలో హిందూ శ్మశాన వాటికలో గ్రామ పెద్దలు హోడగుంద కోసిగయ్య, వక్రాణి వెంకటేశ్వర్లు, దొరల రామప్పల ఆధ్వర్యంలో శ్మశాన వాటికలో కంపచెట్ల తొలగింపు కార్యక్రమం చేపట్టారు. సిద్దప్పపాలెం శ్మశాన వాటికలో కంపచెట్లు పెరిగి గ్రామంలోని చెత్త చెదారంతో నిండి ఉన్న శ్మశాన వాటికలో గ్రామస్తుల ఆర్థిక సహాయంతో JCB పెట్టి కంపచెట్లు తొలగించి చెత్త చెదరాన్ని కాల్చివేశారు. దహన సంస్కారాలు చేసేటప్పుడు వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని తెలుసుకుని కంప చెట్లు తొలగించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వంలో శ్మశాన వాటికకు చుట్టూ కాంపౌండ్ ఏర్పాటు చేయాలని కోరారు. రాబోయే రోజుల్లో శ్మశాన వాటికను శుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా కాంపౌండ్తో పాటు విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసే విధంగా గ్రామ పెద్దలతో మాట్లాడి చందా రూపంలో డబ్బులు పోగు చేసుకుని ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు గాణిగి వీరస్వామి, తిమ్మప్ప, జక్కనగేని గోవిందు, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆ,
మార్కెట్.